జూన్ ఆరున నిర్జల ఏకాదశి. అసలు ఈ నిర్జల ఏకాదశి అంటే ఏమిటి ఈ వీడియోలో చూద్దాం. పవిత్రతకు ప్రతీక, పాపనాశిని, మహత్తర ఫలితాల ప్రదాయని హిందూ ధర్మంలో పవిత్రమైన రోజుల్లో నిర్జల ఏకాదశి ఒకటి. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. నిర్జల అంటే నిర్ ప్లస్ జల అంటే నీరు లేని అర్థం. ఈ రోజున భక్తులు ఆహారం మాత్రమే కాదు, నీరు కూడా తీసుకోకుండా కఠినమైన ఉపవాసాన్ని ఆచరిస్తారు. అందుకే దీన్ని నిర్జల ఏకాదశి అంటారు. దీన్ని భీమసేని ఏకాదశి లేదా పాండవ ఏకాదశి అని కూడా పిలుస్తారు. నిర్జల ఏకాదశి వ్రతం సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లోకెల్లా కఠినమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఒక్క ఏకాదశి నాడు నియమనిష్టలతో ఉపవాసం పాటిస్తే సంవత్సరం అంతా వచ్చే అన్ని ఏకాదశులు ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. శ్రీ మహావిష్ణువు ప్రసన్నం చేసుకోవడానికి, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి పొందడానికి వ్రతం అద్భుతమైన మార్గంగా భావిస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని, కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసం. నెక్స్ట్ వీడియోలో అసలు ఈ పూజా విధానం.